కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 41 వార్డు విష్ణు టౌన్షిప్లో కాలనీలో మౌలిక వసతులు కల్పించాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్య వేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మీసాల సుమలత కోరారు. ఈ కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట 41వ వార్డు విష్ణు టౌన్షిప్లో రోడ్లు, మంచినీరు, వీధి లైట్లు, మురికి కాలువలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ధర్నా చేశారు. ఈ సందర్భంగా నగర అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడుతూ 18 సంవత్సరాలుగా విష్ణు టౌన్షిప్లో రోడ్లు వేయలేదని, మంచినీరు సరఫరా సక్రమంగా ఇవ్వాలని, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయాలని, మురికి కాలువలు శుభ్రం చేయాలని, దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని కోరారు.
చేయాలి, కుక్కలను తీసుకెళ్ళాలి, ఇలాంటి అనేకమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ అధికారులను మేము కోరుతున్నాము. ఎందుకంటే ప్రభుత్వ అధికారులు పన్నుల రూపంలో తీసుకుంటున్నారు, కానీ ఆ పన్నులు తీసుకునే పన్నులను సక్రమైన రూపంలో సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాము.